రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన మహోన్నతుడా, మహాగణుడవైన రాజా, అత్యున్నత సింహాసనపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే, కెరూబులచే, సెరాపులచే ఆరాధించబడుతున్న మహా గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము వరకు, ఈ రాత్రి ఈ సమయము వరకు యేసయ్య మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి నీ నామంలో ప్రార్థించే అవకాశమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ కంచె వేసి కాచి కాపాడి సురక్షితముగా నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మాకు తోడై మమ్మల్ని నడిపించారు తండ్రి. నీ జ్ఞానం చొప్పున, నీ ఆలోచనలు చొప్పున ప్రతిదినము మమ్మల్ని నడిపిస్తున్న యేసయ్య, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, మా ప్రయాణాలలో మీరు తోడై మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. ఏ అపాయము, ఏ ఆటంకాలు రాకుండా ప్రతి విషయంలో మమ్మల్ని తండ్రి కంటికి రెప్పలా కాచి కాపాడుతూ నడిపిస్తున్న గొప్ప దేవుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, 18వ కీర్తన 2వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించియున్న నా దుర్గము. అవును యేసయ్య తండ్రి, దావీదు సౌలు అనే శత్రువు చేత తరమబడుతున్నప్పుడు తండ్రి, సౌలు చేతిలో నుండి మీరు తప్పించిన గొప్ప దేవుడవు తండ్రి. ఆయనకు ఏ అపాయాలు రాకుండాను తండ్రి, శత్రు సైన్య సమూహము ఎంతగా తరిమినప్పటికీ తండ్రి, ఆయన దృష్టి నీపైనే నిలిపాడు గనుక తండ్రి, అంతటి శత్రు సైన్య సమూహం నుంచి దావీదును కాచి కాపాడిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు యేసయ్య. మేము కూడా తండ్రి నిన్ను ఆశ్రయించినట్లయితే దేవా, నీవే మా రక్షణ శృంగము, నీవే మా ఉన్నత దుర్గము, మా దేవుడవు నీవే, మా కేడెము, మా దుర్గము నీవే యేసయ్య. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. మా చుట్టూ ఉన్న శత్రువులు, అపవాది తీసుకొచ్చే శోధనలు ఎన్నో మమ్మల్ని కృంగదీస్తున్న సమయాలలో తండ్రి, నీ వాక్యము చేత బలపరుస్తూ, నీ మాటల చేత స్థిరపరుస్తూ దినదినము నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి శోధన నుంచి మమ్మల్ని తప్పించి తండ్రి, దావీదును గల ఎలా రక్షించారో ఆ విధంగా మమ్మల్ని రక్షిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
మహోన్నతమైన గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా తండ్రి, దావీదు వలె తరమబడుతున్న సమస్యలలో ఉన్నప్పటికీ తండ్రి, వారి అపవాది తీసుకొచ్చే ప్రతి శోధనలో ఉన్నప్పటికీ దేవా, వారిని విడిపించండి, సహాయము చేయండి, తోడై రక్షించండి, సంరక్షించండి, పోషించండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు. వారి హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. వారు ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి యొక్క ప్రార్థన అవసరతలను తండ్రి మీ నామంలో సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఈ వర్షాకాల సీజన్ ప్రభా, జ్వరాలు ఎక్కువగా వచ్చే సీజన్ గనుక తండ్రి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. దీర్ఘకాలిక రోగాలైన తండ్రి పక్షవాయువు, క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి రోగాలు, దీర్ఘకాలిక రోగాలను కూడా మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. మంచాన ఉండి ఐసీయూలో ఉన్న, హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతో మంది దినాది దిన స్థితిలో ప్రభా కూరికిపోయి ఉంటుండగా దేవా మీరు సహాయము చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, గర్భఫలం లేక ఎన్నో దంపతులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు తండ్రి. వారి లోపాలను తొలగించండి. వారిలో ప్రభా మీరిచ్చే బహుమానము పొందుకొని వారు సంతోషంగా జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దినదినము యవ్వన బలము నీ కోసమై వాడబడుటకు ప్రభు వారిలో మీ వాక్యము చేత, మీ శక్తి చేత నింపండి. వారు మీ నామంలో ఫలించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఎంతో కాలం నుంచి వారు ఎదురు చూస్తుండగా తండ్రి మీరు సహాయము చేయండి. మీ నామంలో ఘనముగా వారికి వివాహములు జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఒంటరిగా ఉండి కృంగిపోతూ ఏ పని చేసినా విజయము పొందుకోలేక నిరాశ, నిస్పృహలో, కృంగుదలలో, డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఆ డిప్రెషన్ నుంచి విడిపించండి తండ్రి. కృంగుదల, ఒత్తిడి నుంచి విడిపించి సమాధానము దయచేసి సంతోషంగా జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నూతన సంవత్సరంలో నూతన ఆలోచనల చేత, నూతన పనుల చేత, నూతన బలము చేత వారు అభివృద్ధి చెందుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా.
మీ పరిచర్య ఎక్కడెక్కడ లేదో యేసయ్య, అక్కడ మీ పరిచర్య విస్తరించులాగున సహాయము చేయండి తండ్రి. మీ సేవకులను పంపించండి. యథార్థంగా సేవ చేస్తున్న ప్రతి సేవను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మంచి ఆరోగ్యంను దయచేయండి, మంచి పరిపాలన ప్రభా ప్రజలందరికీ పొందులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. యేసయ్య, మేము పడుకొనుచుండగా మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా ఇంటి చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.